Taste Daily. Taste the Daily.
Janasena నాయకులే స్వయంగా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ని తప్పుదారి పట్టించారా? ఏకంగా రాష్ట్ర స్థాయిలో పరువు తీసేశారా? పార్టీలో క్రమశిక్షణ విషయమై పవన్ కళ్యాణ్ ఆశిస్తోంది ఒకటైతే ఆ నియోజకవర్గంలో మరోలా జరుగుతోందా? పేకాట క్లబ్బుల ఆదాయం కోసం కక్కుర్తిపడ్డ జనసేనలోని ఒక బ్యాచ్ ఏకంగా అధ్యక్షుడి ఇమేజ్తోనే ఆటాడేసుకుందా? ఎక్కడ జరిగింది వ్యవహారం? మైలేజ్ వస్తుందని అనుకున్న చోట డిప్యూటీ సీఎంకు డ్యామేజ్ ఎందుకైంది?
హై వోల్టేజ్ పాలిటిక్స్ కి కేరాఫ్ గా ఉండే భీమవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పుడు జనసేన మార్కు కనిపిస్తోందా అంటే అనుమానపు చూపులే అందరి సమాధానం. పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న నేతలకే ప్రస్తుతం డౌట్స్ ఎక్కువగా ఉన్నాయట. పైగా తొందరపడి ఒక కోయిల ముందే కూసినట్టుగా మా వాళ్ళు అపరిపక్వంగా వ్యవహరించి పరువు తీశారని పార్టీ సీనియర్స్ కామెంట్ చేస్తున్న పరిస్థితే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేసి ఓడిపోయాక మిగతా పార్టీ లీడర్స్ కంటే ఒకంత ఎక్కువ ఫీల్ అయ్యారు ఇక్కడి నాయకులు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కూడా పవన్ ఇక్కడే పోటీ చేస్తారని ముందు ప్రచారం జరిగినా ఆయన పిఠాపురం వైపు మొగ్గు చూపారు. తర్వాత రకరకాల పేర్లు ప్రచారంలోకి వచ్చినా ఫైనల్ గా టీడీపీ నుంచి వలసొచ్చిన పులపర్తి రామాంజనేయులకు ఛాన్స్ దక్కింది. ఇక్కడ పార్టీ గెలుపుతో భీమవరం రూపురేఖలు మారతాయని భావించిన పాత నేతలకు తర్వాత జరుగుతున్న పరిణామాలు మింగుడు పడ్డం లేదట. ఇటీవల భీమవరంలో పేకాట క్లబ్లు ఎక్కువయ్యాయంటూ జనసేనలోని ఓ వర్గం పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కి ఫిర్యాదు చేసింది. ముఖ్యంగా డీఎస్పీ జయసూర్య వ్యవహారం చాలా తలనొప్పిగా ఉందని, పేకాట క్లబ్లకు ఆయన అనధికారిక అనుమతులు ఇవ్వడమే కాకుండా సివిల్ తగాదాల్లోనూ వేలు పెడుతున్నారన్నది వాళ్ళ ఫిర్యాదు సారాంశం. దీంతో తప్పు ఎవరు చేసినా తప్పేనని భావించిన డిప్యూటీ సీఎం వెంటనే భీమవరం డీఎస్పీపై విచారణకు ఆదేశించారు. ఈ వ్యవహారం చినికి చినికి గాలివానగా మారింది. జనసేన కింది స్థాయి నేతలు తప్పు పట్టిన అదే డీఎస్పీని కొంతమంది కూటమి నేతలు వెనకేసుకొచ్చారు. ఎందుకలా జరుగుతోందని ఆరా తీస్తే కొత్త సంగతులు వెలుగులోకొచ్చాయట. కేవలం జనసేన యువ నాయకుల ఆధ్వర్యంలో నడిచే పేకాట క్లబ్లకు శిబిరాలకు అవకాశం ఇవ్వకపోవడం వల్లే డీఎస్పీ మీద వేరే వంకపెట్టి డిప్యూటీ సీఎంకు డైరెక్టుగా ఫిర్యాదులు చేశారు అనే చర్చలు హాట్ హాట్ గా జరిగాయి. వాళ్ల పేకాట క్లబ్లకు కోడి పందాలకు అవకాశం ఇవ్వని కారణంగానే డీఎస్పీపై ఫిర్యాదు చేశారని రాంగ్ ఫీడ్బ్యాక్ ఆధారంగా డిప్యూటీ సీఎం వెంటనే విచారణకు ఆదేశించడం వల్ల భీమవరంలో జనసేన ఇమేజ్ బాగా డ్యామేజ్ అయిందన్నది లోకల్ టాక్. మామూలుగానే భీమవరం పేకాట క్లబ్బుల వ్యవహారం రచ్చ కావడంతో జూదానికి అవకాశం లేకుండా గట్టి చర్యలు తీసుకున్నారు పోలీసులు. దీంతో ఆదాయం కోల్పోయిన కొంతమంది జనసేన చోటా నాయకులు అధినేత దృష్టికి వేరే రకంగా తీసుకెళ్లి ఆయన్ని పక్కదారి పట్టించినట్టుగా చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే భీమవరం డీఎస్పీ మీద స్వయంగా ఉప ముఖ్యమంత్రి విచారణకు ఆదేశించినా ఆ తర్వాత కూడా నేరుగా ఫిర్యాదు చేసేందుకు ప్రజలెవరూ రాలేదట.
దీంతో డీఎస్పీ తీరు వల్ల కేవలం గ్యాంబ్లింగ్ నడిపే గ్యాంగులకు మాత్రమే ఇబ్బంది తప్ప సామాన్య జనానికి కాదన్న చర్చ విస్తృతంగా జరుగుతోంది నియోజకవర్గంలో. పైగా పారదర్శక విచారణ జరగాలని పవన్ ఆదేశించిన కొద్ది రోజులకే డీఎస్పీతో పాటు అక్కడి పోలీసులకు కేంద్ర స్థాయిలో ప్రశంసలు దక్కాయి. డెడ్ బాడీ పార్సిల్ కేసు దర్యాప్తులో నైపుణ్యం చూపించినందుకు అవార్డొచ్చింది. సదరు డీఎస్పీ మీద ఒకవైపు జనసేన చోటా నాయకులు ఫిర్యాదులు చేస్తూ ఉంటే మరోవైపు ఉన్నత స్థాయిలో ప్రశంసలు అందడం మరింత చర్చకు దారితీసింది. జూదంపై వచ్చే ఆదాయం కోసం కక్కుర్తి పడుతున్న కొందరు చోటా నాయకులు ఈ విధంగా పార్టీ పరువు తీస్తున్నారని భావిస్తోందట భీమవరం జనసేనలోని మరొక వర్గం. డిప్యూటీ సీఎం విచారణకు ఆదేశించి నెల రోజులు గడిచినా డీఎస్పీ వ్యవహారంలో చర్యలు తీసుకోదగ్గ కారణాలేవీ కనిపించలేదని సమాచారం. నిర్దిష్టమైన సాక్ష్యాలేవీ లేకపోవడం చూస్తుంటే ఇదంతా కేవలం గ్యాంబ్లింగ్ గ్యాంగ్ పనేనని, వాళ్లు పార్టీ అధ్యక్షుడికి తప్పుడు సమాచారం ఇచ్చి ఆయన్ని పక్కదారి పట్టించారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి భీమవరం జనసేనలో. కొద్ది రోజుల్లో ఎలాగో సాధారణ ట్రాన్స్ఫర్లో భాగంగా డీఎస్పీ వెళ్లిపోయే అవకాశాలున్నాయని, ఆ మాత్రం దానికి అనవసరంగా ఆవేశపడిపోయి రాష్ట్ర స్థాయిలో పార్టీ పరువు తీశారని లోకల్ సీనియర్స్ మండిపడుతున్నట్టు సమాచారం. మొత్తం మీద క్రమశిక్షణ విషయంలో పవన్ ఆశించింది ఒకటైతే భీమవరం పరిణామాలు మరోలా ఉన్నాయన్నది జన సైనికుల ఇంటర్నల్ టాక్.